ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.
తులారాశి వారికి ఈ సంవత్సరం మార్చి 29వ తేదీ నుండి శనీశ్వరుడు 6వ స్థానంలో సంచరిస్తారు. అందువల్ల అనుకూలమైన ఫలితాలు చెప్పుకోదగిన స్థాయిలో ఉంటాయి. అనుకూలమైన శనిగ్రహ ప్రభావం వల్ల ఏ పని చేపట్టినా తిరుగులేని విధంగా ఉంటుంది. ఈ సంవత్సరం ప్రజాకర్షణ ఏర్పడుతుంది. అలాగే ఈ సంవత్సరం రాహు ఐదో ఇంట్లో, కేతువు లాభంలో ప్రవేశిస్తారు. ఆర్థికపరమైన అంశాలు ఆశించిన విధంగా ఉంటాయి. 2025 సంవత్సరం ద్వితీయార్థంలో శని భగవానుడు తిరోగమనం సంచారం చేస్తారు. అంటే రెట్రాగేట్ ట్రాన్సాక్షన్ జరుగుతుంది. కాబట్టి ఆ సమయంలో ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. మోకాళ్ళు, అరికాళ్ళు సంబంధించి ఇబ్బంది పెడతాయి. అలాగే సెల్ఫ్ డ్రైవింగ్ విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. అలాగే ఈ రాశి వారికి గురువు అష్టమం నుండి భాగ్యంలో ప్రవేశించినప్పుడు కొన్ని ఆర్థికపరమైన, వ్యాపారపరంగా, ఆరోగ్యపరంగా అన్ని విధాలుగా వీళ్ళకి బాగుంటుందని చెప్పచ్చు. వ్యాపార రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పచ్చు. మునుపటి కంటే ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. మే నుంచి వీళ్ళకి ఆర్థికపరమైన అభివృద్ధి బాగుంటుంది, లాభాలు బాగుంటాయి. ఆశించిన స్థాయి కంటే చాలా వరకు బాగుంటుందని చెప్పచ్చు. కొన్ని అప్పులు తీర్చివేస్తారు. అలాగే పెట్టుబడి పెట్టిన ధనాన్ని రెట్టింపు అయ్యే అవకాశం గోచరిస్తుంది. వీరు ఎంతో కాలంగా ఫైనాన్షియల్ పరంగా ఇబ్బంది పడుతున్నట్లు వాళ్ళు అయితే ఈ సంవత్సరం కొంతమేర బాగుందని చెప్పచ్చు. ఎందుకంటే గురువు అష్టమ స్థానం నుంచి భాగ్యంలోకి మారినప్పుడు కెరియర్ పరంగా, వ్యాపార పరంగా మంచి లాభాలు సంప్రాప్తిస్తాయి. జీవిత భాగస్వామితో ఉన్న విభేదాలు తొలగిపోతాయి. అయితే చిన్న చితక విభేదాలు వచ్చినా పట్టించుకోకుండా సామరస్యంగా వ్యవహరించడం అనేది చెప్పదగిన విషయం. ఈ కాలంలో వ్యాపారపరమైన విషయాలలో లాభాలు, ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న వారికి మంచి యోగం అని కూడా చెప్పవచ్చు. 2025 సంవత్సరం ప్రథమార్థం మీరు ఆశించిన దానికంటే చాలా బాగుంటుందని చెప్పవచ్చు. కొత్త వ్యాపారాలు ప్రారంభించవచ్చు. అయితే భాగస్వామి వ్యాపారాలు కొన్ని నష్టపోయే అవకాశం కనిపిస్తుంది. సొంతంగా వ్యాపారం చేసుకునే వాళ్ళకి ఈ సంవత్సరం బాగుందని చెప్పచ్చు. భాగస్వామి వ్యాపారాలు అందరికీ కాదు, కొంతమంది మటుకే. మీ తెలివితేటలు ఉపయోగించి సమయస్ఫూర్తితో వ్యాపారాన్ని ముందుకు సాగదీస్తారు. ఎటువంటి నష్టాలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా తట్టుకుని దాన్ని ముందుకు వెళ్ళే ప్రయత్నంలో విజయం సాధిస్తారు. ఏది ఏమైనప్పటికీ వ్యాపారస్తులకు మటుకి ఈ సంవత్సరం బాగుందని చెప్పచ్చు. అలాగే ఉద్యోగస్తులకి ఉద్యోగపరంగా చాలా అనుకూలంగా ఉంటుంది. ఉద్యోగం మారాలనుకునే వారికి ఫిబ్రవరి 18 తర్వాత ప్రయత్నం చేయవచ్చు. అలాగే విదేశీ వ్యవహారాలు అనుకూలిస్తాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి ఈ సంవత్సరం బాగుందని చెప్పచ్చు. అయితే దురలవాట్లకి దూరంగా ఉండడం చెప్పదగినది. స్నేహితులు ఎక్కువ అవుతారు. వాళ్ళ మాటలు విని మోసపోయే అవకాశం గోచరిస్తుంది. ఎన్నడూ లేనంత విధంగా ఈ సంవత్సరం ఆర్థిక అభివృద్ధి బాగుంటుంది. అయితే వచ్చిన ధనాన్ని నిలబెట్టుకోవడంలో ఇబ్బంది పడతారు. అహంకారం కావచ్చు, లేదా ధనం ఎక్కువ వచ్చిందని కావచ్చు, ఏదేమైనా సరే ఖర్చు విషయానికి వెనకాడరు. ఆ విషయంలో ఏమవుతుందంటే వచ్చిన ధనాన్ని మంచి కాకుండా చెడుకు ఉపయోగపడుతుంది. కాబట్టి ఇటువంటి వ్యవహారాల్లో ఏది ఏమైనా సరే వచ్చిన ధనాన్ని జాగ్రత్త పరుచుకున్నట్లయితే మంచి ఫలితాలు అందుకుంటారు. విదేశాలకు వెళ్ళాలనుకునే వారికి మంచి కాలం అని చెప్పవచ్చు. విదేశీ ప్రయత్నాలు ప్రారంభించవచ్చు. అలాగే విదేశాల్లో ఉన్నవారికి గ్రీన్ కార్డు కోసం, H1B కోసం ప్రయత్నిస్తున్న వారికి ఈ సంవత్సరం వచ్చే అవకాశాలు గట్టిగా కనిపిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు ఈ సంవత్సరం కష్టపడిన పరిస్థితి గోచరిస్తోంది. దురలవాట్లకు దూరంగా ఉండాలి. స్నేహితులకి దూరంగా ఉండాలి. ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో తెలుసుకోగలగాలి. అన్నీ మనకే తెలుసు, ఎవరు చెప్పాల్సిన అవసరం లేదు, నాకు నేనుగా చూసుకుంటాను అని అంటే గనక పరీక్షలో కానీ లేదా వీసాకు సంబంధించిన కానీ ఇబ్బందులు తలెత్తే అవకాశం గోచరిస్తుంది. బ్యాక్లాగ్స్ ఏమైనా ఉంటే కనుక ఈ సంవత్సరం కంప్లీట్ చేసుకోండి, లేకపోతే కొంత ఆలస్యం జరిగే అవకాశం కూడా లేకపోలేదు. మొత్తం మీద విద్యార్థిని విద్యార్థులకు మునుపటి కంటే ఈ సంవత్సరం బాగున్నప్పటికీ సరైన మార్గంలో వెళ్ళినట్లయితే ఇంకా మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో నియమించిన స్త్రీలకు వృత్తిపరంగా అనుకూలంగా ఉంటుంది. పేరు ప్రఖ్యాతలు లభిస్తాయి. అనుకున్న ధనం కంటే ఎక్కువే వస్తుంది. ప్రమోషన్స్ కానీ ఇంక్రిమెంట్లు కానీ వచ్చే అవకాశం ఉంది. విదేశీ యానం చేస్తారు. అయితే చెప్పుడు మాటలు విని భాగస్వామితో కానీ బంధువర్గంలో కానీ విభేదాలు వచ్చే అవకాశం గోచరిస్తుంది. ఎవరి మాట వినకుండా మీకు మీరుగా వెళ్ళినట్లయితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. వ్యాపారస్తులకు వ్యాపారంలో మంచి లాభాలు తెచ్చే విధంగా చెప్పవచ్చు. కష్టానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది. ఎప్పటి నుండో ఎదురు చూస్తున్న ప్రాఫిట్స్ ఈ సంవత్సరం అందుకోగలుగుతారు. అలాగే క్రయ విక్రయాలకు సంబంధించి ఎప్పటి నుండో భూమి సేల్ కానట్లయితే ఈ సంవత్సరం సేల్ అవుతుంది. అలాగే పెట్టుబడుల రూపంలో బంగారం కానీ, ల్యాండ్స్ కానీ, ఇల్లు కానీ కొనుగోలు చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అహంకారం కాకుండా, ఈగోలకి పోకుండా భాగస్వామితో సామరస్యంగా ఉన్నట్లయితే మరిన్ని మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఎందుకంటే కష్టపడ్డప్పుడు ఎవరు మన తోడుండరు, భాగస్వామి తప్ప. సుఖంలో కూడా భాగస్వామి తోడుంటారు, అది గ్రహించాలి. ఎందుకంటే సుఖం ఉన్నప్పుడు, అన్ని డబ్బు ఉన్నప్పుడు అందరూ మీ దరి చేరతారు.
మీ దగ్గర ఉన్న డబ్బు ఎలా ఖర్చు చేయాలా లేదా వచ్చిన డబ్బుని ఎలా రాబట్టుకోవాలా అని ఆలోచిస్తారు తప్పితే కానీ అయ్యో మీరు కష్టపడి పైకి వచ్చారే, ఇంత సంపాదించారు అనే ఉద్దేశం ఎవరికీ ఉండదు. కాబట్టి ఇటువంటి విషయాల్లో మీరు గట్టిగా నిర్ణయాలు తీసుకోకపోతే ఇబ్బంది పడతారు. మీకున్న తెలివితేటలకి అందరికీ మెప్పు పొందుగా ఉంటారు. ఏ పని చేసినా అడ్డంకులు లేకుండా ముందుకు సాగుతుంది. దైవానుగ్రహం మీకు తోడు ఎప్పుడూ ఉంటుంది. కాబట్టి ప్రతి పనిని సంతోషంగా స్వీకరించి ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. అలాగే ఆరోగ్య విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. గ్లైనికి సంబంధించి, మోకాలకు సంబంధించి, నరాలకు సంబంధించి ఇబ్బంది పెడుతుంది. కొంత ఆస్మా ఉన్నట్లయితే వారికి కూడా ఇబ్బంది పెట్టే అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. జంక్ ఫుడ్కి దూరంగా ఉండాలి. సాధ్యమైనంత వరకు ఆరోగ్యం పట్ల ఎంతవరకు జాగ్రత్త తీసుకుంటే అంత మంచిది. రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి ఈ సంవత్సరం బాగుంటుంది. రియల్ ఎస్టేట్ మంచి పుంజుకుంటుంది. ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న ప్రాజెక్ట్స్ కావచ్చు, సేల్స్ కావచ్చు, ఈ సంవత్సరం మంచి తారస్థాయికి చేరే అవకాశం గోచరిస్తుంది. సినీ కళారంగాల వారికి ఈ సంవత్సరం బాగుంది. అనుకున్న స్థాయిలో మీ ఎదుగుదల ఉంటుంది. అవార్డులు లభిస్తాయి, రివార్డులు లభిస్తాయి. అలాగే కొంత చెడ్డ పేరు కూడా వస్తుంది. వాటి విషయంలో కొంత జాగ్రత్త వహించాలి. ఎందుకంటే అవార్డులు వచ్చినప్పుడు, రివార్డులు వచ్చినప్పుడు మనకి మనమే గ్రేటు, ఇంకెవరూ లేరు అనే అహంకారపూరితమైనది ఏర్పడుతుంది. వాటి వలన ఇండస్ట్రీలో చెడ్డ పేరు వచ్చే అవకాశం గోచరిస్తుంది. కాబట్టి ప్రతి విషయాన్ని ఎంత ఎదిగితే అంత అణిగిమణిగి ఉండడం అనేది చెప్పదగిన విషయం. ఎంత ఎదిగితే అంత సామాన్యంగా ఉన్నట్లయితే ఇంకా ఎదుగుదల పెరుగుతుంది. ఓర్వలేని వారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి వారి పట్ల జాగ్రత్త వహించండి. మొత్తం మీద తులారాశి వారికి మునుపటి సంవత్సరాల కంటే ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పొచ్చు. సద్వినియోగపరచుకోండి, మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. తులారాశి వారు ఈ సంవత్సరం ప్రథమార్థంలో సుబ్రహ్మణ్య పాశుపత హోమం చేయించాలి. అలాగే రాహు స్తోత్రం, గురు స్తోత్రం ప్రతిరోజు పఠించినట్లయితే మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. మేధాశక్తి పెరుగుతుంది. ఏ పని చేసినా నిర్విఘ్నంగా సాగుతుంది. అలాగే విష్ణు ఆలయం, దక్షిణామూర్తి దేవాలయం సందర్శించడం చెప్పదగిన విషయం. ప్రతిరోజు ప్రతినిత్యం ఓం నమో నారాయణ ఒత్తులతో దీపారాధన చేయండి. కుదిరితే ప్రతి మంగళవారం ఈ సంవత్సరం పొడుగున ఆకుపూజ చేయించండి. దానివల్ల ఎన్నో రెట్ల మంచి ఫలితాలు వస్తాయి. అలాగే సుబ్రహ్మణ్య స్వామికి కృత్తికా నక్షత్రం రోజున, ప్రతి నెల కృత్తికా నక్షత్రం రోజున సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం చేయించండి. ఆరోగ్య సమస్యలు ఉంటే తొలగిపోతాయి. వివాహ బాంధవ్యంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా ఉంటుంది కూడా. అలాగే పెళ్లి కాని వారికి ఈ సంవత్సరం పెళ్లి కుదురుతుంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వారికి, అంటే కొంతమంది సంవత్సరం నుంచి ఎదురు చూస్తున్నారు, కొంతమంది 5 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు కూడా వివాహం కాకుండా ఉంటుందన్నమాట. వచ్చిన సంబంధం వెనక్కి వెళ్ళడం లేదా లేట్ అవ్వడం ఇదో జరుగుతూ ఉంటుంది. అయితే ఖచ్చితంగా ఈ రాశి వారికి వివాహ సంబంధం మంచి కుదురుతుంది. అయితే వచ్చిన సంబంధాన్ని జాతక పరిశీలన చేసుకుని ముందుకెళ్ళడం చెప్పదగిన విషయం.
ఈ పూజ స్టోర్.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ఈ పూజ స్టోర్.ఇన్లో. One stop for all puja needs.